చదివావా?
మగాళ్ళు చాలా తెలివిగా మాట్లాడతారే.
మగాళ్ళు తెలివిగా మాట్లాడడం అంటే మా మగాళ్ళంతా తెలివైన వాళ్ళు చూడు ఎంత ఉన్నారు.
చూడు
హలో, ఈ అమనగల్లులో ఆడవాళ్ళు అంతకన్నా తెలవ తెలివైన వాళ్ళు. ఆడవాళ్ళు రా, భర్తల మీద ఆడవాళ్ళే.
అదిగో నువ్వు ఆడవాళ్ళు తెలివైన వాళ్ళు అనగానే వాళ్ళు ఇలా ఇలా అంటున్నారు కిందని.
ఏం కాదు. సరే, ఇప్పుడు మగాళ్ళు తెలివైన వాళ్ళు ఆడవాళ్ళు తెలివైన వాళ్ళు ఇప్పుడే తేల్చేస్తా.
ఓకే,
సరే, మన ఇద్దరు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాము. ఒక జ్ఞానం ఉన్న మూట, డబ్బున్న మూట రెండు రోడ్డు మీద పడాయి. మీ మగాళ్ళు ఏం తీసుకుంటారు?
మా మగాళ్ళం అయితే డబ్బున్న మూటే తీసుకుంటాం ఆడవాళ్ళు.
ఆ, అదే మరి మీ తెలివి. అయితే మేమైతే చక్కగా జ్ఞానం ఉన్న మూట తీసుకుంటాం.
అవును, ఎవరికి ఏం లేదో అదే తీసుకోవాలి, అందులో తప్పేముంది
అవునా? సరే, మీరు చాలా తెలివైనారు కదా, ఒక ప్రశ్న అడుగుతా చెప్పు.
చెప్పు.
ఇప్పుడు ఫైర్ స్టేషన్ లో ఎక్కడ పోయినా ఎక్కడ పట్టినా మీ మగాళ్ళే పనిచేస్తారు, మా ఆడవాళ్ళు ఎందుకు పనిచేయరు?
ఫైర్ స్టేషన్లో ఆడవాళ్ళు ఎందుకు పనిచేయరంటే మీ ఆడాళ్ళకి నిప్పు పెట్టడమే కానీ అరపటం రాదు.
ఆ, నీతో మాట్లా
ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్లారు. ఈలోగా ఆఫీసులో అర్జెంట్ పని ఉందని ఫోన్ వచ్చేసింది. ఈ లోపలికి వెళ్ళి నా డాక్టర్ గారు రారు, నాకేమో ఆఫీసులో రామని చెప్పేసి ఫోన్ల మీద ఫోన్లు వచ్చేస్తున్నాయి, ఏంటో తెలుస్తలేదు. డాక్టర్ గారు డాక్టర్ గారు ఇంకా రాలేదు. ఏమండి డాక్టర్ గారు ఇంకా రాలేదు. హలో, ఏంటి ఆఫీసులో అర్జెంట్ పని?
ఏరా ఏంటి కాలు గాలి కుక్కలా తిరుగుతున్నా?
ఎవరైనా కాలు కాలు పిల్లు అంటారు కానీ కుక్క అంటారా?
ఎందుకో నేను చూస్తాను అలా అనిపించింది.
ఆ గ్లామర్ అలాంటిది. కానీ ఒరే మీ అక్కకి తొమ్మిది నెలలు నిండిపోయి ఆ నేనేమో హాస్పిటల్ తీసుకొచ్చాను.
ఓకే ఓకే,
ఈలోగా ఆఫీసులో అర్జెంట్ పని ఉందని ఫోన్ వచ్చింది. నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను. మొక్కరోడు పుట్టగానే బావా మొక్కరోడు పుట్టాడని ఫోన్ చేయి.
నువ్వు వెళ్ళిపో, మొక్కరోడు పుట్టాడని చెప్తా.
ఏమని చెప్తా? మైకిచ్చి కొట్టేస్తాను.
ఏమైందిరా?
ఒక అందగాడికి ఇంకో అందగాడు పుడితే హాస్పిటల్లో ఉన్న వాళ్ళంతా దిష్టి పెట్టరా?
మరేం చేద్దాం చెప్పు.
ఏదైనా కోడి పెట్టుకోవాలా? ఓ పని చేయి, బావా గడియారం వచ్చిందా అంటాను. నువ్వు గడియారం వచ్చిందని కానీ మొక్కరోడు పుట్టినట్టు అర్థమైపోద్ది.
నువ్వు వెళ్ళిపో, నేను చెప్తా.
వెళ్ళిపోరా. ఓకే
ఏం లేదండి, మొక్కరాడు పుడితే గడియారం వచ్చిందని చెప్పాలి. మీరు గుర్తుపెట్టుకో, నాకు గుర్తుపెట్టుకో.
బావా ఏంటి గడియారం వచ్చిందా?
ఆ లేదు, ఉంగరం వచ్చిందిరా, కాసేపు ఆగు, డాక్టర్.
తండ్రి గారు టెన్షన్ నాకు ఉంటుందా?
ఏమండి, లోపల పేషెంట్ తాలూకు మనిషి మీరేనా?
మేమే మేమే
కంగ్రాట్స్ అండి, ఆవిడకి ఆడపిల్ల పుట్టింది.
ఆడపిల్ల పుట్టిందా?
ఆ.
మక్కుర్రాడు పుడితే గడియారం వచ్చిందని చెప్పాడు, ఇక్కడ ఆడపిల్ల పుట్టింది ఏం చెప్ప? హలో, ఆ ఆ గడియారం వచ్చిందిరా కానీ ముళ్ళు లేదు.
ఒరే బావా ఏంటి గడియారం వచ్చేసిందా? రండి యాంకర్ గారు రండి.
ఏమే?
అదేంట్రా శ్మశానంలో నక్కరిసినట్టు అంటుంది?
అంటే ఇంతకుముందు అక్కడే పనిచేసేదండి.
శ్మశానంలో పనిచేసేదా?
ఆ, డబ్బులు కొట్టేది చిల్లరనుకునేవాడిని ఆమడగల్లు.
ఏం చేసేది? నువ్వు ఏ ఊర్రా మీది? రెండో ప్రశ్న, భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
అది భార్యాభర్తలు అడగాల.
మరి మీరు అంటే?
సహజీవనం. డేటింగ్ ఏమే?
మూడో ప్రశ్న, ఆమనగల్లులో మీకు ఎంతమంది పిల్లలు?
ఆ ఓ ఇద్దరు ముగ్గురు ఉండే కానీ వదిలేసాం.
ఎక్కడ వదిలేశారు?
ఇదే ఫంక్షన్లో ఇగో కెమెరా పట్టుకున్నాడు.
ఏది ఎక్కడున్నారు? నవరంధ్రాలు మూసుకొని ఉంటాడు.
లేదు రెండు మూడు ఓపెన్ చేసి పెట్టినాను. పుట్టుకల గానాలకు ముసుగు పోతే ముగ్గురు నువ్వేమనుకున్నా?
ఏ రంధ్రాలు? మూడో ప్రశ్న, మీకు ఎంతమంది పిల్లలు?
ఏమిటి
తాత ఆగు, వాడు ఒక్కడే చేయగలడా? నేను చేస్తా. కొట్టాయా మ్యూజిక్ కొట్టాయా? అబ్బాయి పోనీ అమ్మ, ఫైల్స్ కాదు.
ఏంటి నీకు పైసా?
ఎంతమంది పిల్లలు? ఏయ్ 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 ఏయ్
ఎస్
కన్ఫర్మ్ రా. నెక్స్ట్ టీం
చెప్పు.
ఏమనుకోకుండా రెండు చెప్పులు పైకి ఇసురు. ఒరే రే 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 నిజం, ఓరే అమ్మగారు నిజంగా ఇసురుతున్నాడు, కూర్చోని రా రే. మీకు ఎంతమంది పిల్లలు?
నువ్వు చెప్పు చెప్పు చెప్పు.
చెప్పు, నువ్వు చెప్పు, చెప్పు,
దాని మొగుడు ఎవరు?
నేను
మరి నన్ను చెప్పండి. ఇంకా లక్ష రూపాయల చివరి ప్రశ్న, మీ ఇంట్లో మీది నడుస్తుందా దాన్ని నడుస్తుందా?
ఆ ఏంటి హవానా అని చెప్పిస్తావు.
ఆహా,
నువ్వు చెప్పు చెప్పే.
చెప్పొచ్చు కదరా, చెప్పురా.
కంగ్రాచులేషన్స్, గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆమనగల్లు నుంచి మీరు గెలుచుకున్నారు. నీకు రెండు, నీకు రెండు
ఏంటి
ఏంటి?
చెప్పులు.
చెప్పురా.
ఆ చెప్పులు తీసుకొని వెళ్ళి బస్.
ఏంటి వయసు అయిపోయింది, చాలా చిన్నవాడు అది ఇది అని చెప్పి వయసు పెరిగిపోయిందని ఇంటిస్తున్నారు వాళ్ళకి.
ఇంటే మేము అట్లా డైరెక్ట్ గానే చెప్తాం, వాళ్ళకి తెలియదే నీకు అయిపోయిందని.
ఏ ఎవరికైందండి వయసు? ఎవరికైంది? ఎవరికైంది వయసు? తమిళనాడుకి రజనీకాంత్, ఏపీకి పవన్ కళ్యాణ్ గారు, జబర్దస్త్కి ర్యాగింగ్ రాజు,
ఏంటది?
ర్యాగింగ్ రాజు. ఇగో వీళ్ళంతా మా అభిమానులే, మొత్తం అంతా నా అభిమానులు, నా అభిమానులు.
ఆహా, మీ వల్ల మీ అభిమానులు. ఓకే.
ఆ వీళ్ళందరూ నా కోసం గట్టిగా ఒకసారి ఓయేసుకుని చూసారా సౌండ్ భయపడ్డారు కదా.
అయ్యో చాలా భయం వేసింది.
మరి అది మరి ఆ భయం ఉండాలి. మా అభిమానులు అంటే అలాంటి వాళ్ళు. ఓకే తమ్ముడు, ఏది మీరు ఏం చేయండి చూద్దాం, మీకేం సౌండ్ వస్తుందో.
ఓకే, ఒకసారి మన వాళ్ళంతా గట్టిగా ఓయేసుకోండి.
నువ్వు ఉన్నావు వెనకాల. ఏంటి వయసు అయిపోయింది అంటున్నారు మీరు? ఇందాక జస్ట్ అక్కడ కారు దిగాను.
దిగితే.